బాబా మీ పేరేం పేరు?
పోతిరెడ్డి సుబ్బారెడ్డి, విజయవాడ నగర ప్రచార కమిటీ అధ్యక్షుడు.
పోతిరెడ్డి పోతిరెడ్డి సుబ్బారెడ్డి గారు, మీ అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారిని పులివెందుల్లో ఓడగొడతాం చిత్తుగా అని చెప్తున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు. మరి ఓడగొడతారంటారా?
ఎవరెవరు?
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చిత్తు ఓడగొడతాం అంటున్నారు.
ముందు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను గెలవమను, కుప్పంలో చంద్రబాబును గెలవమను. ఆయన ఓడగొట్టేది కాదు. వీళ్ళు గెలిచి శాసనసభకు పోయే సినిమా ఉంది వీళ్ళకి. వీళ్ళు గెలవడం, శాసనసభకు వెళ్ళడం. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతున్నాడు భారీ ఓట్ల తేడాతో. పిఠాపురంలో ఇతను ఓడిపోతున్నాడు పవన్ కళ్యాణ్. వీళ్ళు ఆయన పోయి ఓడగొట్టేంత సినిమా వీళ్ళకెక్కడిది? వీళ్ళు ఓడగొట్టే వాళ్ళు అయితే 4 పార్టీలు ఎందుకు గెలుస్తారు? సింగిల్గా జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఎన్ని బెదిరింపులు చేసినా ఒంటరిగా పోటీ చేస్తున్నాడు. ఒంటరిగా ఏకచక్రాధిపత్యంగా ఒకే రోజు 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు అభ్యర్థులను ప్రకటించిన మొనగాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఇప్పుడు ఎన్నిసార్లు ప్రకటించినా ఏమీ లేదు, కొట్టుకోవడం తిట్టుకోవడం, ఇది వాళ్ళ పరిస్థితి.
నరేంద్ర మోడీ స్వయాన నరేంద్ర మోడీ రంగంలోకి దిగింది కదా, మరి మీ జగన్ అన్న తట్టుకుంటాడా?
అసలు నరేంద్ర మోడీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఏముందండి? నరేంద్ర మోడీ వచ్చి ఇక్కడ పోటీ చేయమను జగన్ మీద, అసెంబ్లీకో పార్లమెంటుకో గెలుస్తాడా? ఆయన భారతదేశానికి ప్రధానమంత్రి అవ్వచ్చు గౌరవంగా, ఇతర రాష్ట్రాల్లో వచ్చినాయి సీట్లు.
జగన్ కిందనే అంటావా నరేంద్ర మోడీ?
మన ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి కనీసం 100 ఓట్లు కూడా లేవు. ఊరక పేరుకి ప్రధానమంత్రి. ఎక్కడేం చేస్తారు వాళ్ళు? చంద్రబాబు వల్లే కాలేదు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు రేపు ఎమ్మెల్యే గెలుస్తానా ఓడిపోతానని ఆడు దిగులు పడి వస్తున్నాడు. అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, పులి. ఆడు గెలిచే పనే లేదు. నారా లోకేష్ గెలిచే పనే లేదు. పవన్ కళ్యాణ్ గెలవడు. జగన్ వాళ్ళు ఏం చేస్తారండి అసలు? లెక్క పక్క
సుమారు ఎన్ని సీట్లు గెలుస్తారు?
175కు 175 అని స్కోర్ పెట్టుకున్నాం ఏంటి, అంతే.
అంతేనా?
175కు 175. సరే, ఏదన్నా కొన్ని ఏదన్నా పోతే పోవచ్చు, పోయినా ప్రభుత్వం మటు గ్యారంటీగా Jaganmohan Reddy, No doubt.
No డౌటా? Uncle మీ పేరేం పేరు?
ఎస్ శివరామరెడ్డి.
శివరాం రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా?
సంక్షేమ పథకాలు సూపర్గా ఇస్తున్నాడు. ఇన్ని సంవత్సరాలు మనం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి ముఖ్యమంత్రి ఎవరు దొరకలేదు. అన్న మాట అన్న వారు మాటలు అన్ని పథకాలు ఇస్తున్నాడు. మాట తప్పనోడు మడని పనులు ఎవరంటే రాజశేఖర రెడ్డి వంశం. రాజశేఖర రెడ్డి ఒకటి చేస్తే నేను రెండు చేస్తే నేను మూడు చేశాడు. అలాగా రాజశేఖర రెడ్డి ఒకటి చేస్తే నేను రెండు చేశాడు. ఆ అవతల ప్రతిపక్షాలు ఎంతమంది వచ్చినా కానీ ఒక్కడే ఒంటరిగా వస్తున్నాడు. వన్ మ్యాన్ ఆర్మీ ఒక్కడికి వస్తున్నాడు.
చంద్రబాబు చేయలేదు ఇంతకుముందు?
చంద్రబాబు ఏం చేశాడు?
ఉమ్.
150, 350 హామీలు ఇచ్చి ఒక హామీ కూడా ఇవ్వలేదు.
ఉమ్.
ఒకటి ఇవ్వలేదు, మీకు కూడా తెలుసు కదా, మేము చెప్పడం అది.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పనోడు మాట తప్పనని పథకాలన్నీ శుభ్రం చేశాడు. ఈసారి వచ్చేది 175 175 గ్యారెంటీగా గెలుస్తాడు. అన్ని పథకాలు కొనసాగిస్తాడు. ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉంటుంది. అది
నరేంద్ర మోడీ రంగంలోకి దిగింది కదా, మరి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా మీ జగన్ అన్నకి?
నరేంద్ర మోదీ చేంజ్ చేస్తే ఆయన ఢిల్లీ వరకు చూసుకుంటాడు. ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ఒక సీటు కూడా లేదుగా, ఎప్పుడు లేదుగా, డిపాజిట్ కూడా లేవు వాళ్ళకి.
ఆ.
వాళ్ళకి కనీసం 2-3% కూడా లేదు. వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ వచ్చి వీళ్ళందరూ ఎంతమంది గెలిచినా కానీ ఇప్పుడు ఆ రోజు భారతంలో ఎంతమంది గెలిచారు?
ఆ.
కౌరవులు అందరూ గెలిచినారు, శ్రీకృష్ణ పరమాత్మ గెలిచి ఆరుగురే ఆంధ్రప్రదేశ్ మొత్తం, ఇండియా మొత్తం వెళ్ళినట్టుగా అలాగే జగన్మోహన్ గారు వెళ్తాడు. రేపు జగన్మోహన్ గారు ప్రభుత్వం వస్తుంది, జగన్మోహన్ సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తాడు. ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉంటుంది.
ఎన్ని సీట్లు గెలవచ్చు?
సుమారు 130 పైన గెలుస్తాడు గ్యారంటీగా. 130 సీట్లు పైన గెలుస్తాడు.
అయిందా
చిన్న చిన్న విషయాలు ఏం తేడా ఉన్నా కానీ అవన్నీ సరి చేసుకుంటాడు. 130 సీట్లు గ్యారంటీ గెలుస్తాడు, ఇబ్బంది లేదు ఎట్టి పరిస్థితిలో. జగన్మోహన్ రెడ్డి గారు మే నెలలో గ్యారెంటీగా ప్రమాణ స్వీకారం చేస్తాడు. సంక్షేమ పథకాలన్నీ ఇస్తాడు, ఇబ్బంది లేకుండా ఉంటుంది ప్రభుత్వం.
Sir? Thank you.
ఈ రాష్ట్రంలో రేపు జరిగే మే 13 జరిగే ఎన్నికలు పేదలకి పెత్తందారులకు మధ్య యుద్ధం జరుగుతుంది.
పెత్తందారులు ఎవరు, పేదలు ఎవరు?
పేదలంటే జగను, మేము. జగన్ ఈ రాష్ట్రంలో నా తండ్రి ఉన్నాడు. నా తండ్రికి నెలకు 3000 నేను ఇవ్వలేను. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 1వ తారీఖు వచ్చేలేకి నా తండ్రికి 3000 ఇస్తున్నాడు. అలా ఒక ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా జగన్ ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తుంటే కళ్ళుండి చూడలేని కబోదులు ఈ ఎల్లో మీడియా, ఒక ఈటీవీ, ఒక చంద్రబాబు నాయుడు, ఒక ABN Andhra Jyothi, Radhakrishna, NTV కాదు TV5, వీళ్ళంతా కూడా కళ్ళుండి వాళ్ళకు అభివృద్ధి కనపడట్లా.
NTV.
ఈ రాష్ట్రంలో 3 పోర్ట్లు, షీ పోర్ట్లు 3 కడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. నాడు నేడు కింద స్కూళ్ళు ఎంత అభివృద్ధి చేశాడో వాళ్ళని ఒకసారి చూసుకోమనండి వచ్చి, ఓకేనా? వీళ్ళదంతా ఒక వర్గానికి దోసి పెట్టడానికి. ఈడ బస్ స్టాండ్ లేదు, ఒక విమానాశ్రయం లేదు, ఒక హాస్పిటల్స్ లేవు, ఏమీ లేని ఒక అడవిలో నేను ఒక పెద్ద రాజధాని కడతా, దాని గుండా నేను నా వర్గం వేల కోట్లు పోగు చేసుకోవాలి. కానీ పేదవాళ్ళు బాగుపడటం అంటే చంద్రబాబు నాయుడికి ఇష్టమే ఉండదు ఎప్పుడూ కూడా.
మళ్ళీ వస్తా అంటున్నాను కదా.
ఎలా వస్తాడు? ఏమి చూసి చంద్రబాబు నాయుడికి ఓటేయాలి? పోయిన 5 ఏళ్లలో ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? ఆగో, ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? ఆయన గవర్నమెంట్లో ఏ ఒక్క పేదోడికైనా ఒక్క ఇల్లు ఇచ్చాడా?
ఒక్క 10,000 దానం చేశాడా? ఏం చూసి చంద్రబాబు నాయుడుకి ఓటేయాల?
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారా? ఎన్ని సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
100% జగన్మోహన్ రెడ్డి గారు 175 లెక్కలో పెట్టుకొని వెళ్తున్నాం, కొడతాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, అందులో భయపడాల్సిన పనే లేదు. మేము కేడర్ అంతా సిద్ధంగా ఉన్నాం, దేనికైనా ఎదుర్కోగలగడానికి సిద్ధంగా ఉన్నాం.
100 సీట్లు వస్తాయి.
రైట్, thank you. పేరు కాకా, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉంది?
నరసింహారావు బీజేపీ బాగానే ఉంది. జగనే వచ్చేది మళ్ళా 100 సీట్లతో. మేము బీజేపీ కూడా సపోర్టే.
ఎన్ని? 175 175 గెలుస్తామంటారు కదా.
అవును, ఎవరు గెలిచేది? చంద్రబాబు నాయుడా? వాడు మామను ఒకసారి ఎన్నుకోడు పోవడం మనం బాబు గెలుస్తాడు.
అంతే అంటావా?
అంతే.
ఎందుకు గెలుసు?
బీజేపీని కూడా అనగదొక్కుతున్నాడు. బీజేపీకి ఇష్టం లేదు వచ్చేది ఏడా, అందుకని బీజేపీ కూడా యాంటీ అయిపోయింది. నన్ను మోడీకి చెప్పేశాడు జగనే నేను.
నో డౌటా?
మోడీ కూడా చెప్పిండు జగన్.
ఎన్ని సీట్లు గెలుస్తారు జగన్?
ఎవరు? జగన్ కా 100 పైనే.
100 పైన. చంద్రబాబు నాయుడు ఎందుకు వద్దంటున్నారు?
ఎవరు? వాడు మంచోడు కాదు, వాడు మోసగాడు, మోసగాడు.
చంద్రబాబు నాయుడు ఎందుకు మంచోడుగా? నీకు నీ కుటుంబానికి ఏమైనా హాని చేకూర్చిందా?
నా కుటుంబానికి నా కుటుంబం ఒకటే కాదు, ప్రజలకు హాని చేస్తాడు. ఏం చేసిండు? ఏం చేసిండు? 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యిండు. ఏమన్నా అభివృద్ధి చేసిండా? ఏమన్నా పోలవరం పోలవరం అని పోలవరంలో డబ్బులు అని తెంగి పోలవరం సగం ముందు వదిలేసిపోయిండు. ఏం చేసిండు ఆయన?
పవన్ కళ్యాణ్ గారి పైన నీ అభిప్రాయం ఏంది?
దేశాన్ని దోచేది ఏమంటారు? పవన్ కళ్యాణ్ ఆయన అట్టంటే అట్ట, కచ్చోడు ఇట్ట అంటాడు, కచ్చోడు అట్టాడు, కచ్చోడు మోడీని పొగుడతాడు, కచ్చోడినేమో ఇట్ట అంటాడు.
ఇట్లా అంటారా?
ఇంక అంతే ఆయన పని.
<laughs> అంతే అంటారా?
ఆయన చంద్రబాబు నాయుడు బినామీ, కూర్చోరంటే కూర్చుంటాడు, లేకరంటే లేకమంటాడు. అది ఆ పవన్ కళ్యాణ్ పరిస్థితి.
మొత్తానికి మళ్ళా జగన్ సీఎం.
వాడికే దిక్కులేదు, వాడి సీటు గెలుస్తాడు, వాడికి దిక్కులేదు.
సంక్షేమ పథకాలు నీకు వస్తున్నాయి ఏమన్నా?
వస్తాను, నాకు పింఛను వస్తుంది.
ఏమేమి వస్తున్నాయి?
మరి అక్కడి నుంచి మా ఆడవాళ్ళకి 45,000 45 సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి. మా అమ్మాయి ఒక అమ్మాయి వికలాంగుల అమ్మాయి అంటే ఆ అమ్మాయికి పింఛను వస్తుంది. బాగా గవర్నమెంట్ ఏమో బాగానే సపోర్ట్ బాగానే ఉంది మాకు.
మంచిగా జరుగుతుంది. మళ్ళీ జగన్ వస్తేనే బాగుంటుంది.
మంచిగా. మళ్ళీ జగనే వస్తే మళ్ళీ మేము జగన్ వేసేది. ఏమి డోకలేదు, 100 సీట్లు పైన జగను. వీడు ఎన్ని అయినా మేము ముగ్గురు ఏకమైనారు కానీ నేను పోయింది ఏకం అయిపోయింది అన్న.
జై జై.
నేను బొప్పిడి మీటింగ్లో చంద్రబాబు నాయుడు మాట్లాడింది మా బీజేపీ వాళ్ళు మా మోడీ పక్కన దింగండు, నానా నువ్వు డేంజర్ గడివి అని. ఒకప్పుడు మోడీని తిట్టిండు నేను, ఇప్పుడు మోడీని పొగుడుతుండడు. ఆయన తెలియదా తిట్టినప్పుడు?
మొత్తానికి వైసీపీ అధికారంలోకి వస్తుందా?
వైసీపీ అధికారంలోకి వచ్చింది.
రైట్.